TholidashaTV channel వారికి ఈ అవకాశం ఇచ్చినందుకు నేను ఒక చిన్న మాట చెప్పాలనుకుంటున్నాను. నేను బీద మధ్యతరగతి పిల్లలు సర్వశిక్ష అభియాన్ కింద నేను మార్షల్ ఆర్ట్స్ శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళకి గవర్నమెంట్ తరపు నుంచి శాలరీస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఒక స్కూల్ తరపున 5,000 3 నెలలు శిక్షణ ఇచ్చిన తర్వాత సర్టిఫికెట్లు కూడా కలెక్టర్ గారి చేతుల మీద ఇవ్వడం జరుగుతుంది. నేను గవర్నమెంట్ స్కూల్స్కి అమ్మాయిలకి కానీ అభివృద్ధి చేయడానికి చూస్తున్నాను. ఉషు గేము డెహ్రాడూన్ అండ్ మొన్న పంజాబ్లో జరిగింది. ఆ ఉషు గేమ్లో ఫస్ట్ ప్లేస్ వచ్చిన వాళ్ళకి, డిగ్రీ స్టూడెంట్స్ వాళ్ళకి గవర్నమెంట్ జాబ్ ఇస్తున్నారు. డైరెక్ట్ ఇంటర్మీడియట్ చేసిన అమ్మాయిలకి అబ్బాయిలకి కానీ ఎన్ఐసి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. దయచేసి క్రమశిక్షణ గురించి రేపు సమాజంలో ఓన్లీ చదువుతో పాటు ఆటపాటలు ఉంటేనే అన్నిట్లో నెలుగుతాము. ఒక ఎగ్జాంపుల్గా చెప్పాలంటే అమ్మ నాన్నకి అవగాహన తెలియదు, విద్యార్థులకు అవగాహన తెలియదు. అవగాహన తెలవాలంటే ఒక గురువు వల్లనే జరుగుతుంది. కానీ స్కూల్లో ఇంత ఘనంగా ఇంత గొప్పగా వీళ్ళ సహకారంతో, ఆర్టీఓ సార్ సహకారంతో, ఇక్కడ ప్రధానాచార్యులు ఆచార్యుల సహకారంతో, అందరితోటి వాళ్ళ సహకారం ఉన్నది కాబట్టి నేను రోజు వచ్చి వారంలో 3 సార్లు శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా ముందు ముందు మా అబ్బాయి నేషనల్ లెవెల్లో 1 పాయింట్లో ఓడిపోయాడు. ఇంకా ముందు ఓడిపోకుండా అందరూ 90% గోల్డ్ మెడల్ సాధించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకో ఈ గవర్నమెంట్ కానీ మహానుభావులు ఇంకెవరైనా పుణ్యాత్ములు హెల్ప్ చేసేవాళ్ళు, సంఘానికి చేసే నాయకులు కానీ ఎంతోమంది ఉంటారు. వాళ్ళు ఇలాంటి పిల్లలకి ఫీజు పరంగా అక్కడ వెళ్ళాలంటే కనీసం ఒక 10,000 రూపాయలు అవుతాయి ఒక్కొక్కరు చొప్పున. ట్రైన్ ఖర్చులు కానీ, లంచ్ ఖర్చులు కానీ, అక్కడ భోజనాలు, రూమ్ రెంట్ కానీ ఒక్కొక్క అబ్బాయి తరపున 10,000 ఖర్చు అవుతుంది. కానీ అందరూ 10,000 ఇవ్వాలని ఏం లేదు సార్. మీకు ఎంత తోస్తే అంత హెల్ప్ చేయాలనుకుంటే చెయ్యండి. మీకు అక్కడ కూడా వచ్చి నేను శిక్షణ ఇవ్వాలంటే ఒక 4-5 రోజుల ముందు చెప్పండి. అప్పుడు నా నెంబర్ మీకు ఇస్తున్నా సార్, నా నెంబర్ నోట్ చేసుకోండి, 9553864686. ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఒక 5 రోజులు 4 రోజుల ముందు చెప్పండి. మేము మా కష్టం మేము పడి విద్యార్థులకు డెవలప్మెంట్ చేయడానికి చూస్తాము. ఉషు గేమ్ డెవలప్ అయిన రోజు విద్యార్థులు కూడా అందరూ డెవలప్ అవుతారు. విద్యలో కానీ క్రమశిక్షణలో కానీ సమాజంలో ఎలా బతకాలి అనేది కుంఫు అండ్ ఉషు ఇది మదర్ గేమ్స్ లాగా, ఇద్దరు కవల పిల్లల్లాగా ఈ గేము అన్నీ చేయండి. అన్నిట్లో నెంబర్ 1 ఉండండి. చదువుతో పాటు 10% గేమ్, 90% చదువు ఉంటేనే సమాజాన్ని ఉద్ధరించడానికి రేపటి సమాజం విద్యార్థులు సమాజానికి ఉద్ధరించుకుంటున్నాను. వీళ్ళే రేపటి పని చేయడానికి ఈ
Okay.
గట్టిగా చెప్పు.
అందరికీ శుభ మధ్యాహ్నం. వేదికపై ఉన్న పెద్దలకు మరియు పాఠశాల ప్రధానోపాధ్యాయులకు, ఉపాధ్యాయులకు, నాతోటి విద్యార్థులకు నా నమస్మాంజలి. ఈరోజు మనం ఇక్కడ సమావేశం అవ్వడానికి ప్రధాన కారణం మీకు అందరికీ తెలుసని భావిస్తున్నాను. మన రాష్ట్రంలో గురుకుల పాఠశాల చదువుతో పాటుగా ఆటలు కూడా పెద్దపీటలు వేస్తుంది. సంతులిత ఆహారం అందించి ఆరోగ్యమైన వాతావరణాన్ని కల్పిస్తున్నాయి. నేను ఉషు ఆటల్లో రాష్ట్ర స్థాయిలో గోల్డ్ మెడల్ సాధించడంలో మరియు అంతర్జాతీయ గోవాలో స్థాయిలో గోల్డ్ మెడల్, ఇటీవల జాతీయ స్థాయిలో వేదికల్లో భాగంగా పంజాబ్ రాష్ట్రంలో జరిగిన ఉషు ఆటల్లో ఆడే గొప్ప అవకాశాన్ని కల్పించింది. ఇందుకు నాకు అండగా నిలిచిన, ప్రోత్సహించిన మన ఆర్సీఓ సార్, ప్రిన్సిపల్ సార్ గారికి మరియు మన ఉపాధ్యాయులకి, నా తల్లిదండ్రులకి నా ప్రత్యేక ధన్యవాదాలు. చదువు ఆటల్లోనే కాకుండా నాణ్యమైన ఆహారం అందించుటకై డైట్ ఛార్జెస్, కాస్మెటిక్ ఛార్జెస్ పెంచినందుకు మా విద్యార్థి లోకం తరపున ఈ ప్రభుత్వానికి నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నా. మీ ప్రోత్సాహంతో ఇంకా ఎన్నో వేదికలపై మా గురుకుల పాఠశాల పేరు మరియు మన రాష్ట్రాన్ని నిలుపుతా, రాష్ట్ర పేరును నిలుపుతామని తెలియజేస్తున్నాను. నేను ఐఏఎస్ అయ్యి ప్రజలకు సేవ చేయడమే నా లక్ష్యం. ఈ అవకాశం ఇచ్చినటువంటి
ఇక్కడ చూడు.
పెద్దలకు నా యొక్క ధన్యవాదాలు.